ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దయచేసి కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు మనము ధనవంతులుగా అవ్వడానికి వాక్యం గురించి మనం చూస్తాము. అది 2 కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనంలో, మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడే ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తం దరిద్రుడయ్యెను. ఇక్కడ వాక్యం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎంతో ధనవంతుడు, మనము దారిద్ర్యంలో ఉన్నాము. అయితే ఆయన మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ లోకంలో మనం చూసుకున్నట్లయితే బ్లడ్ డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. ఒకరు ఏదైనా సీరియస్ కండిషన్ ఉన్నప్పుడు వాళ్ళకి బ్లడ్ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా పేదవారికి కూడా ఏదైనా పేదవారికి కూడా గొప్పవారు సహాయం చేస్తూ ఉంటారు. కొంత సహాయం చేస్తారు కానీ అంతా ఇవ్వరు. ఇక్కడ కూడా బ్లడ్ కూడా ఏదో ఒక బాటిల్ ఇస్తారు కానీ అంతా కూడా ఇవ్వరు. ఇక్కడ వాక్యంలో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎంతో ధనవంతుడు, మనల్ని దారిద్ర్యంలో ఉన్న వాళ్ళని మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అక్కడ ఆయన ఎంతో ధనవంతుడే ఉన్నాడు. మహిమ పరలోకంలో ఆయన మహిమను విడిచి, అది వాక్యంలో మనం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్లయితే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడే ఉండి దేవునితో సమానంగా ఉండుటకు విడిచిపెట్టగోడు కానీ భాగ్యమును ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలిగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన తననే రిక్తునిగా చేసుకున్నాను. ఇక్కడ ఇంకొక వాక్యం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. చూడండి, యేసుక్రీస్తు ప్రభు ఆయన ధనవంతుడే ఉండి పరలోకం వదులుకొని మన కొరకు ఈ లోకానికి వచ్చి మన కొరకు ఆయన దరిద్రుడయ్యాడు. మన దరిద్రం అంతా కూడా ఆయన తీసుకున్నాడు. ఆయన ధనవంతుడు, ఆయన ధనాన్నంతా కూడా మనకి ఇచ్చాడు. ఇక్కడ లోకంలో చూసినట్టయితే కోటీశ్వరులు అందరూ, అనేక మంది కోటీశ్వరులు ఉన్నారు, కానీ వాళ్ళు ఉన్న ఆస్తులన్నీ కూడా పేదవాళ్ళకి ఇవ్వలేదు. కానీ ఎంతో కొంత చిన్న అమౌంట్ ఇచ్చాడు. కానీ యేసు ప్రభు అట్లా కాదు, ఆయనకున్నంతా కూడా సమస్తాన్ని మనకిచ్చి ఆయన దరిద్రుడయ్యాడు. దేవుడు ఈ వాక్యం దీవించిన గాక. ఆమేన్.